హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
త్రీ కస్టమర్స్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చక్రికా సిల్క్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 156B అండి. మనకి కిందే ఉంటుంది షాప్ అయితే. సెకండ్ లైన్ అనమాట. వైష్ణవిలో వైష్ణవి కాంప్లెక్స్ ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్లో third shop or fourth shop, seventh shop అయితే ఉంటుంది. రైట్ సైడ్, రైట్ లోపలికి వచ్చేటప్పుడు మనకి left side, right side వస్తుంది.
రైట్ లోపల కదా, రైట్ సైడ్ వస్తుంది. right side
షాప్ అడ్రస్ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు Guntur లో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేసి బై చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ sarees కలెక్షన్ వచ్చేసి శారీస్ స్టార్టింగ్ వచ్చేసి 179 అండి, ₹179. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు. రెగ్యులర్ యూస్కి అలాగే పెట్టుబడులకి ఇలాంటి వాటికైతే సరిపోతుందండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే. లేజర్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మీకు సింపుల్గా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఒకసారి అయితే. అలాగే మీకు కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇప్పుడు ఈ శారీలో చూసారు కదా, సపోజ్ ఇది రత్నావళి గ్రీను అండ్ ఇది వచ్చేసి పర్పుల్ వచ్చింది, మస్టర్డ్ వచ్చింది, డిఫరెంట్ డిజైన్స్ అనమాట ఒక్కొక్క శారీలో.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ అండి, ఇది లేజర్ మెటీరియల్ అయితే వస్తుంది. మెటీరియల్ కూడా క్లియర్గా చూపిస్తాను. లేజర్ మెటీరియల్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 179 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే లేట్ చేయకుండా దీంట్లో డిజైన్స్ అయితే చూసేద్దాం. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఏంటంటే డిజైన్స్ వస్తాయి, బట్ కాస్ట్ డిఫరెంట్ వస్తుంది. అండ్ అటు సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి డిజైన్స్ అనమాట. అన్నీ ఓపెన్ చేసి డిజైన్స్ చూపించాలి అంటే చూపించలేం కదా, అందుకే కొన్ని అయితే డిజైన్స్ అయితే వేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే వన్స్ వీడియో కాల్ చేస్తే వాళ్ళు మీకు కలెక్షన్ అనేది చూపిస్తారు. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, only 179 shipping extra. ఆ వైట్ సారీ వేరా అండి? అవి కూడా ఇదే ప్రైస్ కదా, 220 పడుతుంది.
ఇది 220. ఇది
ఓకే, మెటీరియల్ డిఫరెంట్, షిఫాన్ వస్తుంది, షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది.
ఓకే, ఇంతవరకు అయితే మనకి 179 అండి.
లైట్
ఇప్పుడైతే నెక్స్ట్ వెరైటీ అయితే చూసేద్దాం. దీనిలో ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే వన్స్ వీడియో కాల్ చేస్తే సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మీరు ఏదైనా మార్క్ చేసి పెట్టండి, దాంట్లో వెరైటీస్ కావాలి అంటే మీరు ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వెరైటీ అయితే చూసేద్దాం. ఇది ఏంటండి?
షిఫాన్ అండి, 220 మేడం.
షిఫాన్ వస్తుంది, 220 పడుతుంది.
ఇది
ఓకే, ఇవి కూడా శారీస్ అయితే ఓవరాల్గా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి.
ఓకే, ఇది వచ్చేసి మంచి శ్రీ గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ బేబీ పింక్ అండి, orange colour and sky blue. Sky బ్లూలో కూడా లైట్ షేడ్ అండి, మనకి పేల్ బ్లూ కలర్ అంటారు కదా. And mustard colour. Different designs ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఈచ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 220 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసి అయినా బై చేసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవైతే మనకి సిల్వర్ లైన్స్ అండి. ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పాలి. మనకి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిల్లో బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్. లేజర్ పైన మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసాయి. ఇది ప్రైస్ వచ్చేటప్పటికి 220 రూపీస్ అండి. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. డిజైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేసింది. ఏది నచ్చినా అది వెంటనే అయితే బై చేసుకోండి. మీకు రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. స్నఫ్ కలర్ వేరా ఫ్లోరల్ డిజైన్, అది కూడా సేమ్ కాస్టే కదండి.
ఓకే. ఏదండి? ఇది కూడా అంతే, 220.
ఓకే, మనకి ఏంటంటే even long frocks, lehengas, crop tops ఇలాంటి వాటికి కూడా బాగుంటాయండి. అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకి మెటీరియల్ కూడా లేజర్ అండి. లేజర్లో సిల్వర్ లైన్స్ అనమాట, జార్జెట్ కాదు, లేజర్లో సిల్వర్ లైన్స్ వస్తాయి, లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి వల్లీ డిజైన్ అండి. ప్రజెంట్ వల్లీ డిజైన్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది కదా. Yellow and blue colour, so blue colour అయితే చాలా చాలా బాగుందండి. మెత్తగా ఉంది, క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి 220 only, shipping extra.
220.
Next one చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవి మనకి డోలా ఫ్యాన్సీ అయితే వచ్చేసాయండి. మనకి డోలా సిల్క్ ఉంటుంది, అలాగే డోలా ఫ్యాన్సీ ఉంటుంది. మనకి మెటీరియల్ వచ్చేసి ఫ్యాన్సీ మెటీరియల్ వచ్చేసి కింద జొకా డోలా బోర్డర్స్ అయితే వచ్చేసాయి. ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చాయండి. ఆల్ ఓవర్గా సారీ అంతా ఫ్లోరల్ డిజైన్స్ అనమాట. చాలా చాలా బాగుంది. That light weight కూడా ఉంటుంది. ఎంప్లాయీస్కి ఇలాంటి వాళ్ళకి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుందండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, only 349 shipping extra. And blouse చూపించేస్తాను ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. మీరు ఓవరాల్గా వేర్ చేసుకున్నా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్లో ఉంటుంది. ప్రజెంట్ వచ్చేది సమ్మర్ సీజన్ కదండి, ఇలాంటి సారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంటాయి. That price అయితే చాలా చాలా రీజనబుల్ అండి. మనకు ఓన్లీ 349 షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే దీనిలో కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, అండ్ ఇది బ్లూ కలర్ అండి, onion pink and green colour, అలాగే పీచ్ కలర్ కదా, Peach pink and orange and snuff colour combination.
Orange and snuff.
Colours అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఏ సారీ నచ్చినా ఆ సారీ వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. లేట్ ఆల్రెడీ చూసాం కదా డోలాలోనే, ఆ డోలా ఫ్యాన్సీలోనే ఇంకొక మోడల్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ అయితే చాలా చాలా బాగుంది. గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. పర్పుల్ కలర్ షేడ్లో ఉంది. కొంచెం మనకి బోటిల్ గ్రీన్ ఉంది, అలాగే పీకాక్ బ్లూ ఉంది and navy blue colour. Colours అయితే ఇవి ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే మార్క్ అయితే చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ప్రైస్ వచ్చేటప్పటికి 349 only, shipping extra. Next variety చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి డోలా వస్తుంది. ట్రస్సర్ అండి. మెటీరియల్ సిల్కేనా? సిల్కే కదా.
Silky madam, silk.
Okay, silk వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింటింగ్ అయితే వస్తుందండి. ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది 300 మేడం ఇది ప్రైస్.
300 ఓన్లీ. ఏంటి స్పెషల్ ఆఫరా? ఫస్ట్ వీడియో కదా, స్పెషల్.
స్పెషల్ ఫస్ట్ వీడియో కాబట్టి ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం special offer only 300 rupees madam.
ఓకే, స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. special offer అనమాట. Okay, యాక్చువల్గా ఏంటంటే ఇవి ఆల్రెడీ అందరం 350, 400, 450 దాకా కూడా సేల్ చేసిన శారీసే.
చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ.
బట్ ఇప్పుడైతే మీకైతే స్పెషల్ ఆఫర్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి 300 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనిలో మంచి కలర్స్ అయితే 2 కలర్స్ ఏనా అండి? 3 కలర్స్ వచ్చాయి, 6 colours వచ్చేసాయి.
దీనిలో 4, 5, 6 colours.
ఓకే, ఇది పీచ్ కలర్ వస్తుంది. ఒక నిమిషం. ఇది వచ్చేసి పీచ్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ ఇది పీచ్ కలర్కి bottle green. And next one అది సపోటా కలర్ కదా, సపోటా కలర్కి కింద బోర్డర్ ఏం కలర్ వచ్చిందండి?
సపోటా colour, snuff colour madam,
snuff colour వచ్చింది. Next one
peach green, green colour
okay, olive green కి bottle green combination.
border green.
Colours అన్ని చాలా చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా మీ అందరికీ స్పెషల్ ఆఫర్ అని చెప్పాలి క్లియర్గా అంటే 299 only, shipping extra. Next one చూస్తున్నా కదా, ఇవైతే మనకి పంచదార శారీస్ అంటాం కదండి. చాలా చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇవి కూడా. మెటీరియల్ వచ్చేసి మనకి జార్జెట్ అండి. Georgette self lines వచ్చేసినాయి.
Georgette మీద self
కిందంతా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 450 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే దీనిలో కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్. ఓపెన్ పిక్ వచ్చేసి రాయల్ బ్లూ అండి, peacock blue, red colour and pink colour and green colour and magenta pink.
ఎంత?
అన్ని కలర్స్ మంచి ట్రెండీ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 449 only, shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి కంప్లీట్ క్యాట్లాగ్ శారీస్ అండి. ఇక్కడ నుండి మనకంతా కింద గ్లిటరీ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అంతా మనకి మంచి పీచ్ కలర్ అండ్ కింద వచ్చేసి గోల్డెన్ లైన్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ that పళ్ళు అండి, గ్లిటరీ పళ్ళు అయితే వస్తుంది విత్ టాజిల్స్. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 449 only, shipping extra. And బ్లౌజ్కి కూడా same as usual self colour blouse అయితే వచ్చేసి గ్లిటరీ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా శారీ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. మంచి పీచ్ కలర్ అనమాట. కలర్ కూడా చాలా బాగుందండి. దీనిలో కలర్స్ చూపించారా అండి ఒకసారి?
Okay madam.
Sea green and grey colour అండి.
Grey colour.
Colours అన్నీ మంచి కలర్స్ ఉన్నాయి. Golden yellow, light radium colour కదా, లైట్ రేడియం కలర్ అండి.
అవునండి. 6.
6 pieces. Okay, total 6 colours. కింద ఓపెన్ చేసింది వచ్చేసి పీచ్ పింక్ అండి, and grey colour, golden yellow and sea green, radium green అండి. And next one light orange కదా, pale orange.
అవునండి, light
Okay, 6 colour chart ఉంది. సింగిల్ శారీ వచ్చేసి 449 ఓన్లీ. అండ్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి.
Chakrika silks.
Chakrika silks, Chakrika silks shop number 156B అండి, Vaishnavi complex, Mangalagiri road, opposite best price ఉంటుంది.
Chakrika silks 156.
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్టార్టింగ్ వచ్చేసి 179 నుండి 500 బిలోలోనే different type of catalogue designs అన్నీ మీకు అవైలబుల్గా ఉన్నాయి.
అన్నీ 500 బిలో మేడం. catalogues చాలా models ఉన్నాయి.
That price wise అసలు వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం పర్సనల్గా విజిట్ చేసి కూడా బై చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, సారీ అంతా ఒకసారి చూపిద్దాం.
పళ్ళు చూస్తారా?
నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఫ్యాన్సీ పట్టు అండి. మెత్తగా ఉంది క్లాత్ అయితే, అసలు ఫ్లెక్సిబుల్గా ఉంది. మంచి గ్రీన్ కలర్కి magenta pink colour combination. And పళ్ళు కూడా చూడండి హెవీగా వచ్చేసింది మనకి.
లైన్స్ పళ్ళు,
సెల్ఫ్ కలర్ లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. మెత్తగా కూడా ఉంది క్లాత్, మీకు ఫ్లెక్సిబుల్గా ఉంది. That friendly budget cost అని చెప్పాలి. ఏం పట్టు అండి మెటీరియల్?
మెటీరియల్ మా ఫ్యాన్సీ పట్టు మేడం ఇది, బెంగళూరు పట్టు.
ఫ్యాన్సీ పట్టు, బెంగళూరు పట్టు కదా.
బెంగళూరు పట్టు
ఓకే, క్వాలిటీ అయితే అసలు చాలా చాలా బాగుందండి. మెత్తగా ఉంది. మీకు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
సింపుల్గా ఉండిద్ది. చిన్న కిటీ పార్టీస్ కానీ లేదంటే ఇంట్లో
చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి మనం వేర్ చేసుకోవడానికి బాగుంటుందండి. That friendly budget cost. క్లియర్గా చెప్పాలంటే 499 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అలాగే దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అయితే షేర్ చేస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి, వైలెట్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి, చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళు ఎవరు ఇట్లా మిస్ చేసుకోవద్దు. కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి, కాంట్రాస్ట్ పళ్ళులు వచ్చాయి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే very very Limited stock ఏ ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్ ఉంది madam, limited stock.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అసలు పట్టు చీరల్లో ఇంత మెత్తని క్వాలిటీ అయితే నేనైతే చూడలేదు, అంత బాగుంది క్లాత్ అయితే. ప్రైస్ వచ్చేటప్పటికి 499 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. చూసారు కదండి, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.